అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం వెనుకబడిన వర్గాలు, అదేవిధంగా ముఖ్యంగా యాదవులకు సంబంధించి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో గతంలో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఒకసారి చూస్తే నందమూరి తారక రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షులు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి బీసీలు యాదవులకి అనేకమైన ఉన్నత పదవుల్ని ఇవ్వడమే కాకుండా రాజకీయంగా నూతన నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టిన చరిత్ర ఒక తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే ఎన వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు పూర్వం ఉమ్మడి రాష్ట్రంలో బీసీలన్నా యాదవులన్నా ఒక చులకన భావంతో ఆనాటి ప్రభుత్వాలని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన అందించో మనం చూసాం. ఎన్టీ రామారావు గారు ఎనభై రెండులో పార్టీ ప్రారంభించిన నాటి నుంచి కూడా నేటి వరకు ఎన్టీ రామారావు గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువ నాయకుడు నారా లోకేష్ గారు కానీ ఒక వెనుకబడిన వర్గాలకు ఏమి చేస్తే ఈ పార్టీని వెన్నుదన్నుగా నిలిచిన చరిత్ర బీసీలు, అందులో ముఖ్యంగా యాదవులు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాల్లో వెలుగును నింపాలనే ఒక ధ్యేయంతో రాజకీయంగా ఉన్నత పదవులు ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళ బలోపేతానికి కృషి చేసి మీ అందరికీ తెలుసు, ఏదైతే బీసీలకు అందరూ కూడా చేతి వృత్తులకి, కుల వృత్తులదారులందరికీ కూడా ఆదరణ పథకం కింద కోట్లాది రూపాయలు వెచ్చించి వాళ్ళ కుల వృత్తుల్ని కంటిన్యూ చేయడమే కాకుండా వాళ్ళ యొక్క కుటుంబాలు వారి దీన్ని వాళ్ళ చేతిలో మీదుగా నిలుపుకునే విధంగా ఒకరిని చేయి చాచి అడిగే అవకాశం లేకుండా, ఎందుకంటే వెనుకబడిన వర్గాలకు సంబంధించి చూస్తే వ్యక్తిగతంగా కూడా అందరూ కూడా మొదటి నుంచి పేద వర్గాలు అనుభవిస్తూ వాళ్ళు జీవితాలు లాక్కొని వస్తాం మనం చూస్తాను. ఇదే సందర్భంలో ఇప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ డైరెక్టర్లు అందరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో విభజన అయినాక ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా యాదవులకు సంబంధించి కార్పొరేషన్ని అనౌన్స్ చేయడం, దానికి నన్ను చైర్మన్గా నియమించడం, డైరెక్టర్లుగా పదహైదు మంది నియమించి అందులో ఎన్డీఏ కూటమి తరపున జనసేనకు ఇద్దరు, బీజేపీకి ఒకరు, మొత్తం పదహైదు మందితో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని రేపు ఏప్రిల్ నెల రెండవ తారీఖు విజయవాడ నడిబొడ్డున గల ఏదైతే తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రెండవ తారీఖు రెండు నాలుగు ఇరవై ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపల ఆ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఏదైతే యాదవ ప్రముఖులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించిన ముఖ్య నేతలందరూ కూడా, మంత్రులు అందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటు యాదవ కుల సంఘాలు, యాదవ దీనికి సంబంధించిన తెలుగుదేశం పార్టీతో అనుబంధంగా ఉన్న అందరూ కూడా పాల్గొని, అటు యాదవులు ఇటు బీసీలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా ఏదైతే యాదవ దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ అయిన జి నరసింహ యాదవ్ అయిన నేను అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.